Hi friends, good morning. ఈరోజు మా ఊర్లో ఎంత రెయిన్ పడుతుందో చూడండి. మార్నింగ్ నైట్ నుండి స్టార్ట్ అయింది. క్లైమేట్ అంతా ఇలా ఉందో కూల్గా. చాలా రోజుల తర్వాత మళ్ళీ రెయిన్ స్టార్ట్ అయింది. చాలా బాగుంది క్లైమేట్ అంతా. మీ ఊర్లో పడుతుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఏ ఊర్లో రెయిన్ పడుతుందో ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడెక్కడ వర్షం పడుతుందో రెయిన్ కింద కామెంట్ చేయండి. చూడండి, క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. వెదర్ నాకైతే బాగా నచ్చింది. మార్నింగ్ నుంచి ఇలాగే ఉంది. నిన్నంతా ఒకటే ఉక్కపోత, వర్షాలన్నీ పోయాయి అనుకున్నాం. ఇలా మళ్ళీ తెల్లవారుజామున ఇలా రెయిన్ స్టార్ట్ అయిపోయింది. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది, చాలా సూపర్గా ఉంది క్లైమేట్ అంతా.